చాలా మంది సీరియల్స్‌లో ఉన్న వాళ్ళు కూడా మూవీస్ త్రూ వచ్చుంటారు.
ఆ! ఇప్పుడొస్తున్నారు. అవును.
మూవీస్ కోసమని వచ్చి వాళ్ళు కొంతమంది సీరియల్స్ లోనే సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. యెస్. Of course. అవును. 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 కాకపోతే ఏంటంటే ఇప్పుడు తీసుకుంటున్నారు. అప్పట్లో సీరియల్ చేసిన వాళ్ళంటే కనీసం మొహం కూడా చూసేవాళ్ళు కాదు.
ఓకే.
యాక్టింగ్ వేరు, ఈ యాక్టింగ్ వేరు, అదంతా ఒకలాగుంటది అని నా ముందే మాట్లాడారు.
హ్మ్.
సీరియల్సా? ఏం సీరియల్స్ చేసావు?
హ్మ్.
సీరియల్ చేసిన వాళ్ళకి వాళ్ళు సీరియల్ యాక్టింగ్ లాగే చూస్తారండి నిజం చెప్పాలంటే.
ఓకే. ఓకే.
ఒక వెబ్ సీరీస్‌కి మమ్మల్ని ఆడిషన్‌కి పిలిచారు.
హ్మ్.
అక్కడ నేను విన్నా ఈ డైలాగ్ అనేది. అప్పుడే పోయింది నాకు సీరియల్ మీద ఇంట్రెస్ట్.
ఓకే. మీరు పర్సనల్లీ ఏదైనా వర్క్‌షాప్స్ కానీ, లేదంటే ట్రైనింగ్ గాని అట్లా ఏమైనా తీసుకున్నారా?
హుహు. లేదు. నాకు నేనే మిర్రర్.
పర్సనల్లీ చిన్నప్పుడు చూసిన షూటింగ్ దగ్గర నుండి నేర్చుకున్నారా?
<chuckles> ఆ! అన్నీ నాకేదైనా డైలాగ్ నచ్చితే దాన్ని మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేసుకోవడం.
ఓకే.
అంతా నాకు నేనే అన్నమాట. నాకు నేనే టీచర్‌ని చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇంకా నాకు ఇన్‌స్పిరేషన్ అని చెప్పాను గదా!
హ్మ్.
ఇంకా వాళ్ళని చూసి ట్రై చేస్తూ ఉంటాననమాట. వాళ్ళంత బాగా కాకపోయినా వాళ్ళు కొంచెం చేసినా సరే లైఫ్ బావుంటుంది అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటా అప్పుడప్పుడు.
ఓకే. సో, సాయి పల్లవి గారు అంటే ఇంట్రెస్ట్ అండ్ ఇష్టము. సౌందర్య గారంటే ఇష్టం.
యెస్. వాళ్ళ యాక్టింగ్‌కి ఫిదా నేను.
ఓకే. సో, డెఫినెట్‌లీ మీ అప్పటి నుండి చూస్తున్నాం ఓన్లీ మీ మాటలు మాత్రమే. బట్ ఏదైనా డైలాగ్ కానీ, ఎనీథింగ్ ఏదైనా చాలా దగ్గరగా ఉన్న ఒక సీన్ గాని ఏదైనా మా కోసం.
డైలాగ్.
ఎనీ డైలాగ్, మంచి ఇంపాక్ట్‌ఫుల్ డైలాగ్.
మీరు సడెన్‌గా అడిగితే నాకేం గుర్తొస్తాయి?
గుర్తు తెచ్చుకోండి అయితే. టైం తీసుకొని వాటర్ తాగండి.
<laughs>
టైం తీసుకొని రిలాక్స్.
మీరేమన్నా చెప్పారనుకోండి నేను దాన్ని చెప్పడానికి ట్రై చేస్తాను.
నేనైతే సాయి పల్లవి డైలాగ్స్ అనుకున్నాను.
అవునా?
హ్మ్.
రేయ్! నువ్వేనా రాంగ్ కాల్ ఇస్తుంది? చెప్తా. ఏండే? ఎత్తండే. ఏమన్నా మాట్లాడండి. ఒక పాట పాడండి. నీ యబ్బా! నా ఇంట్లోనే ఉండి నాకే సైటేస్తావరా? నిన్ను మన్నా చెప్తాను నీ పని.
అవతల వాళ్ళ ఎక్స్‌ప్రెషన్ చూస్తే మీ ఎక్స్‌ప్రెషన్ అది ఎఫెక్ట్ అవుతది కదా!
<laughs> ఆఫ్‌కోర్స్ అవుతుంది.
ఓకే.
మీరిప్పుడు స్మైల్ చేసారు కాబట్టి స్మైల్ వచ్చేసింది నాకు ఆటోమేటిక్‌గా.
<laughs> అదే. అదే.
ఏం చెప్తావే నాన్నకిప్పుడు? పెళ్లి చేసుకోవాలి. ఎట్లైనా మీరు కొంచెం నా కళ్ళలో చూడండి పర్లేదు.
చూడనా? ఓకే.
<chuckles> మీరలా కిందకుంటే లేదు లేదు.
నేను నవ్విస్తానేమో అని.
ఏం చెప్తావే నాన్నకిప్పుడు? వయసయిపోయింది. ఎట్లైనా పెళ్లి చేసుకోవాలి. ఎప్పుడైనా పోవాల్సిందానే కదండీ. ఇలాంటి బక్వాస్ కబుర్లు చెప్పకే. నీకు నచ్చితేనే చెప్పు.
నిజంగానా? నేను నాన్నకి చెప్తా, నాన్నకి చెప్తా. నాయనా నేను ఇదే అడిగినా, గిట్లనే అడిగినా కదే కదే, నేను నాయన అడిగినట్లనే అడిగినా కదా. చూడు నువ్వు నేను సేమ్. ఇంకా పోవే పో, ఇంకా నేను నాన్న అంతే. నువ్వు కూడా లే అత్త.
<chuckles> Nice. So generally movie dialogues కానీ, మీరు ఇంతవరకు చేసిన మూవీస్‌లో కూడా డైలాగ్స్ కూడా లైక్ ప్రాపర్ డైలాగ్ సేమ్ అదే చెప్పాలా? లేదంటే మీరు మీరు మీ స్టైల్‌లో ఏమన్నా ఇంప్రూవైజ్ చేసుకోవచ్చా?
వాళ్ళు చెప్తారనమాట. అంటే ఈ సీన్ ఉంటుంది, మీరు ఈ సీన్‌కి తగ్గట్టు. నాకు <clears throat> ఎక్కువ నాకు ప్రపోజల్ చేయండి అన్న ఒక సీనే పర్టిక్యులర్‌గా నేను చాలా వరకు ఒక 3, 4 ఆడిషన్‌లో అదే రిపీట్ చేశాను. బ్రేకప్‌ది ఒకటి, ప్రపోజల్‌ది ఒకటి, 2 థింగ్స్ చూసి ఒక పర్సన్ అయితే ఇంకా వింటనే ఉన్నారు. సార్ కొంచెం కట్ చెప్పండి సార్ అంటే, చెయ్యమ్మా బాగా చేస్తున్నావు, చెయ్యి చెయ్యి చూస్తున్నా ఇంకా అని చెప్పేసి అన్నారు.
హ్మ్. <chuckles> అయితే అదే చేయండి ఒకసారి. చూద్దాం.
అవునా?
ఆ!
ఓకే.
మీరు చేసిన ఆర్ మీ మూవీలో చేసింది ఏదైనా.
హలో అజయ్ గారు, ఎలా ఉన్నారు? <chuckles> బాగున్నారా? అంటే ఎప్పటినుంచో చూస్తున్నాను మిమ్మల్ని, ఫాలో కూడా అవుతున్నాను. మీరు నన్ను చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు మీ ఫ్రెండ్ ఎందుకండి వాడితో మీకు చెప్పండి. అంటే నాకెందుకు అంటారేమో అని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే మిమ్మల్ని ఫస్ట్ టైం నేను వాళ్ళ ఇంటి దగ్గర చూశాను. అప్పటినుంచే అబ్బాయి బాగున్నాడు కదా అన్నట్టు చాలాసార్లు ఫీల్ అవ్వాను. ప్లీజ్ కొంచెం మీరు అలా స్ట్రక్ అయ్యి చూడకండి, అటు తిరిగినా సరిపోతుంది. ఇంకా లోపల ఈ విషయాన్ని దాచుకొని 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 ఒకేసారి బర్స్ట్ అయిపోతే బాగోదని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఈ విషయం మీకు ఖచ్చితంగా చెప్పాలని వచ్చాను. మీరు ఓకే అంటే మిమ్మల్ని పెళ్ళండి, పెళ్ళి చేసుకోవచ్చా? ఇది అంటే ఇప్పుడే చెప్పొద్దు మీ డెసిషన్, ఒక ఫ్యూ మినిట్స్లో చెప్పినా చాలు. బట్ ప్లీజ్ మీరు ఓకే అని మాత్రం చెప్పండి. ఎందుకంటే నా అంత మంచి అమ్మాయి మీకు దొరకదు. నేను మంచిదానో కాదో మీకు తెలియాలంటే <clears throat> నేను మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఫాలో అవుతున్నానో మీరు కూడా రేపటి నుంచి అదే ఫాలో అయిపోండి, సరిపోతుంది. ఓకే?
<chuckles> నైస్. మేము కూడా మిమ్మల్ని ఫాలో అవుతాం ఇలానే.
<laughs>
Super. So long term goals, ఇండస్ట్రీలో లాంగ్ టర్మ్ గోల్స్ అంటే ఏమున్నాయి మీకు?
నాకంటూ ఒక నేమ్ క్రియేట్ అవ్వాలి, అది ఒక్కటి.
ఇది అన్నది కాదండి. నేను ఏది చేసినా సరే జనాలు నన్ను గుర్తు పెట్టుకునేలాగా నేను చేయాలని ఒక లోపలైతే ఎప్పటినుంచో ఉంది. కాకపోతే ఇక్కడ ఇది పెద్ద ఒక సముద్రం కదా! ఈ సముద్రంలో ఎప్పుడు నేను పైకొస్తానో తెలీదు. సో, వెయిట్ చేస్తున్నాను. నేను చేసిన ఒక 1-2 మినిట్స్ రోల్ అయినా సరే ఆడియన్స్‌లోకి వెళ్ళి వాళ్ళు అరే!
ఓకే.
తిను బాగా చేసిందిరా అని చెప్పుకోవాలి. అదనమాట నాకున్న ఇప్పుడు ప్రెజెంట్ ఒక hope.
ఓకే. Yes. All the best for that. And finally, what you want to tell to Hit TV audience me films గురించి అండ్ మీ యాక్టింగ్ గురించి?
నా ఫిలిం అనే కాదండి, ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలు చాలా కష్టపడుతూ ఒక ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉంటారు. నాలా ఎవరైతే ఇండస్ట్రీలో అప్పుడప్పుడు వచ్చి ఇలా కష్టపడుతున్నారో వాళ్ళకి మీ పెద్ద మనసులో ఒక చిన్న పెద్ద సినిమాలో ఒక చిన్న రోల్ ఇచ్చిన మాలాంటి అమ్మాయిలు కొంచెం ముందుకు వెళ్తారు. సో ప్లీజ్ ఈ ఛానల్ నుంచి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే న్యూగా ట్రయల్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కొంచెం సపోర్ట్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇండస్ట్రీ డెవలప్ ముందుకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
Perfect. Thank you so much and I hope మీరు అనుకున్నది అన్నీ జరగాలని చెప్పి.
Thank you.
Thank you so much. మీకు అనుకున్నట్లుగా మంచి క్యారెక్టర్స్, మంచి రోల్స్ రావాలి అండ్ మీ కాంటాక్ట్స్ అన్ని ఫాస్ట్ గా రీస్టోర్ అయిపోవాలి ఏదో ఒక ఎట్లయినా సరే. Thank you so much.
Thank you. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.